ఎలాంటి సినిమాలు చూస్తే ఇష్టపడతారు?
హారర్, థ్రిల్లర్ అంతే.
హారర్, థ్రిల్లర్ అంతే. మీ ఫ్యామిలీ మళ్ళీ చూసిన కాడి నుంచి అదో గుర్తొస్తా ఉంటుందా ట్రాజెడీ?
ఆ! ఇక్కడ ఒక టైప్ ఆఫ్ పెయిన్ వస్తది. ఎందుకురా ఈ పెయిన్ రా బాబు! అదేదో హారర్ మూవీ చూసుకుంటే హ్యాపీగా లైట్స్ ఆఫ్ చేసుకొని హారర్ మూవీ చూస్తే ఎంత బావుంటది ఆ ఎఫెక్ట్.
యానిమల్ చూసారా?
చూసా.
అలాంటి హస్బెండ్ వస్తే ఏం చేస్తారు?
రావాలని అనుకుంటున్నా.
<laughs>
I want that type only.
అవునా?
Yeah!
చాలా డేంజర్ కదండి అలాగా.
మంచిది.
ఆ!
మనల్ని ప్రొటెక్ట్ చేయడం కాదు. సొసైటీని ప్రొటెక్ట్ చేశారు.
ఓహ్! మీకు అలా అర్థమైందా?
యాహ్!
అక్కడ సొసైటీని ప్రొటెక్ట్ చేసింది ఏముందండి?
ఆ! రియాలిటీలో అందరూ అలానే ఉన్నారు. బయటపడట్లేదు అంతే తేడా.
అంతే. అంతే అంటారు.
అంతే.
ఏం నచ్చింది మీకు అసలు మామూలుగా క్యారెక్టరైజేషనా? లేకపోతే ఆ విమానంలో సీన్స్?
క్యారెక్టరైజేషనే. అంటే నాకు అందులో హీరో క్యారెక్టర్ నచ్చింది.
హ్మ్.
లైక్ అలాంటి నిజంగా హస్బెండ్ ఉంటే ఎంత బావుంటుంది అనిపించింది. లైక్ దేన్నైనా ఫేస్ చేస్తున్నారు. ఏదైనా గట్స్ ఉన్నాయి. అలా ఉండాలి.
ఓకే.
అయ్యో! నువ్వెళ్ళి అక్కడ మాట్లాడంటే వాళ్ళేమనుకుంటారు? వద్దులే. ఎందుకు? ఫేస్ చేయాలి కదా!
ఎన్ని సార్లు చూసారు యానిమల్?
ఒకసారే చూసా.
ఒకసారే చూసారు. ఓకే. అది కూడా మిస్ చేసుకోలేదు కదా మీరు? కాదు. అంత కోపంగా చూడకండి. ఏదో ఒకటి చెప్పండి, భయమేస్తుంది.
ఎప్పుడు సందీప్ వంగ గారు నన్ను కాంటాక్ట్ అవ్వలేదు. ఆయన్ని కాంటాక్ట్ అవ్వాలని నాకు భయం.
ఏ?
ఆయన మూవీస్ అన్నీ అలా ఉన్నాయి కదా!
<laughs>
నన్నెలా చూపిస్తారు?
కానీ తీసుకొచ్చి పట్ట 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 పట్ట.
అంతే.
ఓకే.
అంటే నాకెవరో అడిగారు రష్మిక క్యారెక్టర్ వస్తే మీరు చేస్తారా అని.
హ్మ్.
చేస్తాను అన్నా.
ఎవరైనా చేస్తారు.
అంటే కొంచెం
ranveer kapoor గారు పక్కన ఎవరైతే
నేను చెయ్యనని చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పా.
తప్పదిక. ranveer kapoor గారు అంటే చేయాలని.
బట్ తర్వాత ఫిక్స్ అయ్యాను. ఆర్టిస్ట్ అన్నాక ఏదైనా చేయాలి. దానివల్ల చాలా మూవీస్ నేను మిస్ అయ్యాను. సో, ఇక నుంచి ఎనీథింగ్.
హ్మ్. ఏదైనా స్క్రీన్ వర్క్.
స్క్రీన్ వర్క్. కావాలని డైరెక్టర్ నేను బ్రతిమలాడుకుని అంత ఎక్కువ కాదు కానీ కొంచెం తగ్గించండి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి బ్రతిమలాడుకోవాలి అంతే.
కొంచెం తగ్గించు. ఓకే. ఓన్లీ ఈ సినిమాలు ఇదేనా? పొలిటికల్‌గా ఏమన్నా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ వస్తే కొంచెం ఫీల్ అయ్యి ఇదేమన్నా ఉందా?
<gasps>
ఇంట్రెస్ట్ ఉందా?
అవును. నాకిప్పుడే ఐడియా వచ్చింది.
హ్మ్.
తర్వాత పొలిటికల్‌గా ఎళ్ళిపోతే బావుంటది కదా!
చాలా మంది అలాగే యాక్టర్స్‌గా ఉంటూ <chuckles>
ఆ! మాధవీలత గారెళ్లారు. అయిపోయి.
చాలా మందున్నారు.
నవనీత్ కౌర్ ఎంపీ.
హ్మ్. హ్మ్. వాణి విశ్వనాథ్ గారు.
హ్మ్.
చాలా మందున్నారు అలాగా.
ఉన్నారు.
సీనియర్ యాక్టర్స్ 90s.
ఏమో నన్నెవరు సపోర్ట్ చేస్తారో చూడాలి.
అంటే మామూలుగా ఇప్పుడు మీరు న్యూస్‌లు చూస్తూ ఉంటారు. ఏం జరుగుతుందో ఫాలో అవుతూ ఉంటారు కదా! సో, బేసిక్‌గా మీకు ఎలాంటి పర్సనాలిటీస్ నచ్చుతారు?
నాకు లిటరల్లీ నేను ఇండస్ట్రీకి రాకూడదు అనుకున్నాను. బేసికల్లీ నాకు సివిల్ సైడ్ చాలా ఇష్టం. లైక్ ఏదైనా సోషల్ వెల్‌ఫేర్ సంథింగ్ నాకు చాలా ఇంట్రెస్ట్. లైక్ గ్రూప్స్ రాసి ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయి ఒక దేశాన్ని ఇచ్చేసిద్దాం అనుకున్నాను.
ఐఏఎస్ ఆఫీసర్‌కి దేశాన్ని ఇవ్వరండి.
దేశాన్ని ఇవ్వకపోయినా పర్లేదు. అలా మనం అప్‌కెళ్ళి ఏదో ఒకటి మన లైఫ్‌లో ట్రాజెడీలు చాలా కామన్ కదా! అలా కూడా ఏదో ఒక ట్రాజెడీ జరుగుతది.
హ్మ్.
ఆఖరికి తీసుకొచ్చి ఐఏఎస్ ఆఫీసర్ క్యారెక్టర్‌లు ఇస్తున్నారు.
రియల్ లైఫ్‌లో ఎలాగ అవ్వలేదు కదా! రీల్ లైఫ్‌లో అయినా అవ్వచ్చని చెప్పేసి వాళ్ళకి తెలిసిపోయి ఉంటది.
ఏంటో మరి.
అదే విధి.
బట్ ఎప్పటికైనా ఏదైనా సంథింగ్ డిఫరెంట్ చేయాలి.
అంటే ఇప్పుడు మామూలుగా చాలా మంది ఉన్నారు. ఇండస్ట్రీ పీపుల్స్ కూడా, ఇండస్ట్రీలో ఉన్న హీరోస్ కూడా పొలిటికల్‌గా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో, నెక్స్ట్ ఏపీలో ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయినాయి. చూస్తూ ఉంటారా? ఫాలో అవుతూ ఉంటారా?
చూస్
ఏమనిపిస్తుంది మీకు మామూలుగా ఇయన్నీ ఇలా?
ఏంటి గోల అనిపిస్తది.
<laughs>
ఎందుకు కొట్టుకుంటున్నారు? ఎలానో గెలుస్తారు ఎవరో ఒకరు, ఎందుకు కొట్టుకుంటున్నారబ్బా!
హ్మ్.
అది కొట్టుకోవడం కాకుండా 10 మందిని సఫర్ చేస్తున్నారు.
హ్మ్.
అవసరమా అదంతా?
ఓకే. అంటే మామూలుగా మీకు చాలా ప్రతి దాని మీద చాలా అవగాహన ఉంటది కాబట్టి, ఎలాంటి వ్యక్తులు సీఎం సీట్‌లో ఉంటే బావుంటది?
పవన్ కళ్యాణ్ సార్.
అవునా? ఎందుకు?
నాకు పవన్ కళ్యాణ్ గారు ఇష్టం కాబట్టి ఆయనే అనుకుంటా నేను.
అంటే ఇష్టం వేరు మామూలుగా మనకి.
ఆయన మాట్లాడే దాంట్లో చాలా మందికి హెల్ప్ చేస్తారు అన్నట్టే ఉంటది తప్పించి ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టినట్టయితే నాకు అనిపించలేదు.
హ్మ్.
సో, ఆయనైతే కొంచెం చాలా మందికి హెల్ప్ అవుతది. ఎందుకంటే ఆయన పెయిన్స్ చూసారు. చాలా టైప్ ఆఫ్ స్ట్రగుల్స్ చూసారు కాబట్టి ఆయన ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తారనిపిస్తది.
మామూలుగా ఫాలో అవుతూ ఉంటారా ఆయన్ని? ట్విట్టర్ గాని, లేకపోతే ఇన్‌స్టాలో గాని?
లేదు.
ఎప్పుడైనా చూస్తూ ఉంటారా? ఆయన చేసినవి?
హా! వీడియోస్ చూస్తుంటా.
వీడియోస్ చూస్తూ ఉంటారు. స్పీచెస్ ఇష్టమా బాగా? వింటూ ఉంటారా?
వింటూ అంటే ఆయన మాట్లాడేది నాకు వే నచ్చుతుంది. లైక్ ఆ బేస్ అవ్వచ్చు, ఆయన కన్వే చేసే వే అవ్వచ్చు, బావుంటుంది.
కలిసారా ఎప్పుడైనా యాస్ ఎ ఆర్టిస్ట్‌గా?
ఒక్కసారి కలిసా.
ఎక్కడ?
లైక్ ఒక మూవీ ప్రమోషన్ టైమ్‌లో కలిసాం.
ఓకే.
బట్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నా. I didn't expect ఆయన అంత బాగా రిసీవ్ చేసుకుంటారని. లైక్ మీ పేరెంట్స్ ఎక్కడుంటారమ్మా అంటే పేరెంట్స్‌తో ఉండాను అనుకున్నా అంటే ఇలా వేసి don't worry everything will be all right.
Wow!
Okay.
అవునా? విషయం ఎవరికైనా చెప్పారా? నాకొక్కడికేనా?
ఎవరికి చెప్పలేదు.
అవునా? సూపర్. ఎక్స్‌క్లూజివ్ అన్నమాట మన దాంట్లోనే.
లేదు, నాకు పవన్ సార్ అంటే చాలా ఇష్టం. బట్ ఎక్కడ నేను రివీల్ చేయను. బట్ ఒక
మనసులో ఉంటదన్నమాట. ఓకే. డన్. నైనిషా గారు చాలా అంటే సో, బేసిక్‌గా మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు గాని, లేకపోతే మిమ్మల్ని మీతో మాట్లాడేటప్పుడు గాని ఎందుకు భయం అయ్యేది నాకు.
భయమేసిందా?
అంటే బేసిక్‌గా నేను యాస్ ఎ టెన్షన్ కూడా కాదు.
టెన్షన్ వచ్చిందా? మరేమొచ్చింది?
అంటే ఏం మాట్లాడాలి? ఏంటి? అనేది ఒక చిన్న ఎలా వెళ్తుంది ఫ్లో అనేది ఒకటి.
ఎలా వెళ్తుంది ఫ్లో?
బట్ మా వోళ్ళు ఉంటారు కదా! ఇక ఫ్రెండ్స్, నైనిషా జాగ్రత్త అని చెప్పేసి ఇదేంది సరే కానీ మనం జాగ్రత్తగానే ఉంటాం కదా!
ఆఫ్‌కోర్స్ వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేయడం కాదు. నేను చాలా మందిని నేను ఇంటర్వ్యూ చేశాను కదా! అందుకని భయపడ్డారేమో.
అందుకే భయపడి ఉంటారు.
యాహ్!
మామూలుగా ఎలాంటి విషయంలో కోపం వస్తుంది మీకు?
ఎలాంటి విషయాల్లో కోపం రాదు. కోపం రావాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఏదైనా వాళ్ళు అడిగితే దాన్ని మన వేలో మనం చెప్తే చాలు.
ఓకే.
కోపం తెచ్చుకోవాలంటే తర్వాత కెమెరా కట్ చేసాక అప్పుడు కోప్పడొచ్చు.
ఏదో తేడాగా ఉందేంటి?
<laughs> లేదు లేదు.
ఓకే. అండ్ ఫైనల్‌గా సో, మీ లైఫ్ అంటే ఇలా వెళ్తుంది.
ఓన్లీ యాక్టింగ్ వరకేనా? లేతే డైరెక్షన్ ఇలా ఇలా కూడా ఏమన్నా?
అనుకున్నా. చాలా అనుకుంటాం, ఏంటో తెలియదు కానీ ఒక సాంగ్ వచ్చేటప్పుడు కూడా ఆ స్టెప్ దానికన్నా మనమే బాగా చేద్దామని మైండ్లో చాలా స్టెప్స్ వస్తాయి.
కానీ కెమెరా <laughs> మైండ్‌లో వస్తాయి.
ఫ్లోర్ మీదకి రావు.
ఫ్లోర్ మీదకి రావు.
రాదు. ఒక సాంగ్ ప్లే అవుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో నేను ఎన్ని స్టెప్లు వేస్తుంటానంటే ఫ్రంట్కి వచ్చేటప్పుడు ఒక స్టెప్ రాదు.
సో, అలాగే డైరెక్షన్ కూడా.
అలానే డైరెక్షన్ కూడా. లేదు కానీ ఒక హిందీ సీరియల్లో ఒకటి ఉంటుంది. ఆ సీరియల్ తెలుగులో నేనే హీరోయిన్గా చేయాలని మాత్రం చాలా ఉంది నాకు.
ఏం సీరియల్ అండి అది?
బేహద్.
ఏంటిది?
బేహద్.
ఓకే.
హిందీ సీరియల్ సోనీలో వచ్చేది.
ఆ! ఆ!
హీరోయినే విలన్.
హీరోయినే విలన్. మీకు బాగా విలన్ అనేది వెంటాడుతున్న ఎమోషన్ అనుకుంటా.
నో, యాక్చువల్లీ చాలా మంది అంటారు కానీ విలన్గా చేయాలంటే చాలా షేడ్స్ ఉండాలి.
ఆ!
పాజిటివ్ షేడ్ కూడా అంత ఈజీ కాదు. గ్లిజరిన్ పెట్టుకుని అంత ఏడవాలంటే అంత ఈజీ కాదు. నేను పాజిటివ్ కూడా చేశాను. బట్ విలన్ అంటే చాలా టైప్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి, చాలా టైప్స్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటుంది, యాక్టింగ్ స్కిల్ పెరుగుతుంది. సో
సూపర్ అయితే. అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఉన్నాయన్నమాట అలాగా. అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ అయితే డైరెక్షన్ చేయాలని.
పెళ్ళైన తర్వాత మా ఆయన ఒప్పుకుంటే అప్పుడు మా ఆయన డబ్బులు పెడితే అప్పుడు ప్రొడ్యూసింగ్ చేసి సీరియల్ చేస్తాను.
నాకు కూడా అండి. మా ఆవిడకి ప్రొడ్యూస్ చేసి ఒక ఉత్తమ నటిగా తీర్చిదిద్దాలని ఆశ.
మీకు అంత డబ్బు ఉందా?
ఆటోమేటిక్‌గా వస్తది అలా.
యా.
డబ్బుదేముందండి ఇప్పుడు కాకపోతే రేపొస్తది.
ఆ రేపు ఎప్పుడు వస్తుంది?
రేపొచ్చేస్తది.
వస్తుంది.
వస్తది. So, thank you so much. And చాలా విషయాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా క్లియర్ కట్‌గా సమాధానం చెప్పారు. అండ్ ఇక్కడి నుంచైనా మీ లైఫ్‌లో ఆ ట్రాజెడీ లేకుండా చక్కగా హ్యాపీగా సో, అలాగా
ట్రాజెడీ లేకుండా నా బాయ్ ఫ్రెండ్కి చెప్తున్నా, గెట్ రెడీ.
ఉన్నారు. ఇప్పుడు లేరు కదా! ఎక్సా?
ఉన్నారు ఉన్నారు.
ప్రెజెంట్ ఉన్నారా?
యా,
ఓకే.
చూస్తున్నావా?
పులిహోర బొక్క.
ఎవరో ఒకరు ఉంటారు కదా.
ఓహో! ఎవరో ఒకళ్ళు ఉంటారనా? ఓకే.
యాక్చువల్లీ ఒక అబ్బాయిని రివీల్ చేసే ప్రయత్నంలో ఉన్నాను.
హ్మ్.
సో చూద్దాం, వెరీ సూన్ రివీల్ చేసేద్దాం.
అవునా? ఇన్‌స్టాలో పెట్టేస్తారైతే.
ఇన్స్టాలో పెట్టను, షోలోనే పెట్టేస్తా.
డైరెక్ట్ ఏదో ఒక షోలో పెట్టేస్తారు.
షో. యా,
శ్రీదేవి డ్రామా కంపెనీలో పెట్టండి. పెళ్లి చేస్తారు ఒకేసారి.
అప్పుడు మీరు కూడా రావాలి, మా ఇద్దరికి ఇంటర్వ్యూ చేయాలి.
వద్దండి. నేను అది చూసి నేను తట్టుకున్న.
అప్పుడు మీ ఇద్దరికి నేను కాంపిటీషన్ పెడతాను, ఎవరు విన్ అయితే వాళ్ళదే.
ఓహో! అదొకటి ఉందా ఏంటి?
యా యా, చాలా ఆప్షన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు మీరు.
మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి.
So, thank you so much. And ఎలాగైతే సరదాగా ఉన్నారో మీ లైఫ్ లాంగ్ అలాగే హ్యాపీగా ఉండాలని చెప్పేసి.
అయ్యా యా, మళ్ళీ నా బాయ్ ఫ్రెండ్ సీరియస్ తీసుకుంటాడేమో. కాదు కాదు, జస్ట్ ఫన్కి అన్నా, నువ్వు కూడా కాంపిటీషన్ రాని ప్లీజ్.
నిజంగానే ఏం అర్థం కావట్లేదు. ఆవిడ ఉన్నానంటున్నారు. చూసేవాడు బాయ్ ఫ్రెండేగా అంటున్నారు. ఇద్దరికి కాంపిటీషన్ అంటున్నారు. ఓరి మీ దుంపలు తెగ మీరెక్కడ దొరికారురా నాయన అన్నట్టు.
ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే రండి.
అదిగోండి.
ఉన్నవాడు మాత్రం పోవద్దే.
ఉన్న వాళ్ళు మాత్రం ఎంతమంది ఉన్నారండి బాయ్ ఫ్రెండ్స్?
ఉన్నవాడు మాత్రం పోవద్దు.
ఓ, ఉన్నవాడు ఆల్రెడీ ఉన్నాడు కదా, మళ్ళీ కొత్తడు ఎందుకు?
అంటే అంతే.
గాలిపటం తెగిందని దారం తెగిందని.
అంటే కన్ఫర్మేషన్ ఇవ్వకూడదు, అలా అని కట్ కూడా చేయకూడదు.
ఓకే, ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
Yeah!
Okay, done.
Confuse అవ్వండి.
కన్ఫ్యూజ్ అవ్వండి, ఇంటర్వ్యూ మొత్తం కన్ఫ్యూజ్ అవ్వండి, నేను కన్ఫ్యూజ్ అయినట్టు. ఓకే నైనిషా గారు, thank you so much. And ఎన్నో విషయాలకు మా స్టూడియోకి వచ్చి మీరు సమాధానం చెప్పారు.
Thank you.
And all the best and future projects. ఈసారి నుంచి మాత్రం సినిమాలు వదులుకోకండి.
మీకు కూడా ఎవరైనా అడిగితే నా ప్రొఫైల్ సెండ్ చేయండి.
తప్పకుండా. భలే. ఈసారి నుంచి మన ఫ్రెండ్స్ కదా ఈ రోజు నుంచి.
Friends.
Thank you. <laughs> So చూశారు కదా, అండ్ మన నైనిషా గారి లైఫ్లో ఉన్న ట్రాజడీ అయినా కూడా ఆవిడ ఎంతో హ్యాపీగా లైఫ్ను అలా లీడ్ చేస్తున్నారన్నమాట. నిజంగా ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలా మంది అమ్మాయిలకు అంటే ఆవిడ ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. అండ్ ఇప్పుడు నాకు కూడా. అండ్ మరో ఇంటర్వ్యూతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూ ఉండండి Filmy Looks. Thank you so much.